మీడియా ద్వారా మీరంతా ఫాలో అవుతూనే ఉంటారు. సాక్షి టీవీ కానీ పత్రికలు కానీ రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయి ఏమనేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతూ ఉండేది ఒక్కటే. ఆ ఒక్కటే ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన నాయకులపైన కక్ష సాధించడం. ఏదో మన ఆత్మతృప్తి కోసం మాట్లాడుకునే మాటలు కాదు, మనమే మనం కలిసి కూర్చొని మాట్లాడుకుంటే ఇక్కడ ఏమాత్రమే కానీ పరనిందలు లేకుండా సత్యాన్నే మాట్లాడుకునే సందర్భం ఇది. మీరు కూడా ఒకసారి గమనించండి, ఈ రాష్ట్ర ప్రజలకు సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏమన్నా అందించిందే? గడిచిన ఆరు నెలల కాలంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఏమన్నా ప్రయత్నం చేసిందే? చేయలే. ప్రజల యొక్క కష్ట నష్టాలు కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల సంభవించినటువంటి ఆర్థిక కష్టాలు కానీ పరిష్కరించేదానికి ప్రయత్నం చేయకపోవడం, పైగా వారు చెప్పిన హామీలు నెరవేర్చడానికి ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమాన్ని ఇవ్వకపోవడం, పైగా మనం కొనసాగిస్తూ ఎక్కడైతే ఆగిపోయినాయో అభివృద్ధి పనులు వాటిని కొనసాగించాల్సిన అభివృద్ధి పనులను కూడా రాగినయా పైసా కూడా నిధులు కేటాయించకుండా ఇంకా వారు చేస్తూ ఉండేది ఏంటంటే కనుక కేవలం మనల్ని బాధ పెట్టడం, మనల్ని అవమానపరచడం, జైళ్ళకు పంపడం, కొట్టించడం, మోకాల మీద కూర్చోబెట్టడం, లోకేష్ ఫోటోకు క్షమాపణ చెప్పించడం, ఇవి మునుపెన్నడూ ఈ రాష్ట్రంలో ఇంతటి ఘోరమైనటువంటి రాక్షసానందాన్ని పొందడానికి కావాల్సిన పాలన ఏ నాయకుడు చేయలే. చంద్రబాబు నాయుడు కూడా చేసినాడు ఇటువంటి స్థితి ఇంతకుముందు. ఆయనే ఆయన్ని మించి ఆయనే చేస్తున్నాడు ఇప్పుడు. ఈ మధ్య కాలంలో ఇవన్నీ మర్చిపోయేదానికోసం, ప్రజలను తప్పుదోవ పట్టించేదానికోసం సంక్షేమ పథకాలు ఎక్కడ అడుగుతారో ఎక్కడ ప్రశ్నిస్తారో అనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క దాన్ని డైవర్షన్ పాలిటిక్స్లోకి తీసుకురావడం, ఒక పది పదహైదు రోజులు దాన్ని నానబెట్టడం. తిరుపతి లడ్డు అన్నారు ఒకసారి, ప్రకాశం బ్యారేజీ బోట్ అన్నారు ఒకసారి, మదనపల్లెలో ఫైళ్లు కాల్చినారన్నారు ఒకసారి, షర్మిలమ్మ ఆస్తి తగాదన్నారు ఒకసారి, మరొకసారి మరొకటి అన్నారు. ఇప్పుడు సోషల్ మీడియా పైశాచిక ఆనందం చేస్తున్నారని చెప్పి వీళ్ళ మీద అన్నారు. ఇట్లా ఆరు నెలల కాలంలో సుమారుగా పది అంశాలను, ప్రజలకు సంబంధం లేని పది అంశాలను తీసుకొచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా ప్రచారం చేసుకుంటూ మనను బాధపెట్టే ప్రయత్నం చేసినారు.
ఒక మూడు రోజులైంది, నాలుగు రోజులైంది, సోషల్ వర్కర్ సోషల్ మీడియాకి సంబంధించిన వర్కర్లకు సంబంధించి యాక్టివ్గా ఎవరైతే మన వాళ్ళు ఉండారో, మన వాళ్ళే కాకుండా ప్రజలు ఎవరైతే ఉండారో వాళ్ళందరి మీద కక్ష సాధింపులో భాగంగా మనం ఒకటి అంగీకరిస్తూ ఉన్నాం. మనమైనా వాళ్ళైనా ఎవరైనా సోషల్ మీడియా ద్వారా ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా అమర్యాదకరమైనటువంటి మాటలతో కానీ అసభ్యకరమైనటువంటి చిత్రాల ద్వారా కానీ ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా మనం ప్రవర్తించినా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రవర్తించినా కూడా పోలీసులు చట్ట ప్రకారం ఆ నేరానికి ఏ సెక్షన్ అయితే నమోదు చేయాలనో ఆ సెక్షన్ నమోదు చేసి చర్యలు తీసుకోవాలి. తీసుకోమని మనం కోరుతా ఉన్నాం. అది మనమైనా సరే వాళ్ళైనా సరే. ఇక్కడ ప్రశ్న అది కాదు, ఇక్కడ ప్రశ్న వేరేది. అసభ్యకరమైన పోస్టింగులు లేకపోయినప్పటికీ, అమర్యాదకరమైన మాటలు లేకపోయినప్పటికీ, పద్ధతి ప్రకారం ప్రజలు ప్రశ్నించాల్సిన మాటలు ప్రశ్నించినా కూడా, అంటే ఉదాహరణకు నేను ఓటేస్తే నాకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నువ్వు ఇస్తానని చెప్పినావయ్యా, నేను ఓటేసినా, నేను గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినా, నాకు ఉద్యోగం లేదు, నిరుద్యోగిని, మరి ఆరు నెలల కాలమైంది నువ్వు నాకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదే, నిన్న మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి అలొకేషన్స్ లేవే, ఇది మమ్మల్ని మోసం చేయడం కాదా, నాకు రావాల్సిన మూడు వేల రూపాయలు నువ్వు ఎప్పుడు ఇస్తావు అని ఒక పోస్టింగ్ పెడితే తప్పే ఉంది, తప్పే ఉంది ఇందులో. ప్రజలు ప్రశ్నించడానికే కదా ప్రజాస్వామ్యంలో ఈ రూపకల్పన రాజ్యాంగం అంతా చేసింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన రాజ్యాంగ రూపకల్పన ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రశ్నించమనే, ప్రశ్నించే అధికారం ఉందనే, పాలకులు వాళ్ళే నిర్ణయించుకునే అధికారం ఉంది, పాలకులు తప్పు చేస్తే ప్రశ్నించే అధికారం ఉంది, అప్పటికి వినకపోతే ఓటు ద్వారా దించే అధికారం చెప్తున్నారు. మరి అదే ప్రజలు ప్రశ్నిస్తే, అదే మనం సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే తప్ప? అమ్మఒడి ఇయ్యలేదంటే జైలా? అమ్మకు నిల్లు నాన్నకు ఫుల్లు మందని పెడితే జైలు బెయిలా? ఫార్టీ వన్ ఏ నోటీసా? మోకాళ్ళ మీద కూర్చోబెడతారా? ఒక అవ్వ పెన్షన్ తీసుకోలేక పడిపోయిందని ఫోటో పెడితే క్షమాపణ చెప్పాలనా ప్రభుత్వానికి? ఇది జరుగుతూ ఉండేది, ఇది ఇప్పుడు జరుగుతూ ఉండేది. ఇది ఎంత అన్యాయకరమైన పరిస్థితి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న స్పష్టంగా చెప్పినారు, సోషల్ మీడియా ద్వారా వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, మరొకటి యూట్యూబ్ ఛానల్ కానీ, ఏ అయితే సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసేదానికి వనరులు ఉన్నాయో అన్ని అవకాశాల ద్వారా మేము ప్రశ్నిస్తాం. మీరు మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలను, సూపర్ సిక్స్ ద్వారా మాకు ఇస్తామని ప్రజలకు చెప్పిన అంశాలను మీరు అమలు చేసేంత వరకు మేము ప్రశ్నిస్తాం. సోషల్ మీడియా ద్వారా అసభ్యకరమైనటువంటి పోస్టింగులు లేకుండా, అమర్యాదకరమైనటువంటి మాటలు లేకుండా, మీ వ్యక్తిత్వాన్ని హననం చేయకుండా మా హక్కులను సాధించుకునే దానికోసం ప్రజాస్వామ్యబద్ధంగా మేము పోరాడుతాం. సోషల్ మీడియా ద్వారా మేము ప్రశ్నిస్తాం. నేనే ట్వీట్ చేస్తాను, నేనే సోషల్ మీడియాను ఉపయోగించుకుంటాను, మీరు కేసు పెట్టాల్సి వస్తే నా మీద మొట్టమొదటి కేసు పెట్టండి అని జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు. నా నాయకులను, నా కార్యకర్తలను కాదు మీరు బాధ పెట్టాల్సింది, నన్ను బాధ పెట్టండి. మీరు ఏం బాధ పెడతారో చూస్తాం. మీరు చెప్పినంత మాత్రాన, మీరు చేసినంత మాత్రాన భయపడి ఊరుకోం. ఈ రాష్ట్రంలో ఎన్ని వేల మంది మీద మీరు కేసులు పెడతారు, ఎన్ని లక్షల మంది మీద మీరు కేసులు పెడతారో పెట్టండి అని చెప్పి ఆయన ఒక ప్రకటన ఇచ్చినాడు. ఇది మనం స్వాగతించాల్సినటువంటి ప్రకటన, మన నాయకుని మనం హర్షించాల్సినటువంటి ప్రకటన. ఎందుకంటే కార్యకర్తలు పోలీసుల యొక్క దెబ్బలకు, పోలీసుల యొక్క చిత్రహింసలకు భయపడి బాధపడి ఉండే పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాయకుడు ముందుకొచ్చి ఇంత స్పష్టంగా, ఇంత గట్టిగా మాట్లాడి మొట్టమొదట ఆ నేరాన్ని, ఆ అభియోగాన్ని నా మీద మీరు మోపండి, ఆ కష్టాన్ని, బాధను నేను స్వీకరిస్తాను ఆ కార్యకర్తల కోసం. కార్యకర్తలారా భయపడద్దు, మీకోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది, లీగల్గా పోరాటం చేస్తుంది, మానసిక ధైర్యాన్ని మీ జగనిస్తాడు. మీకు స్థానికంగా ఉండబడినటువంటి నా పార్టీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు మీతో కలిసి నడుస్తారు, మీకు ధైర్యాన్ని ఇస్తారని చెప్పి ఇంత స్పష్టమైనటువంటి ఒక భరోసాను, ఒక ఆత్మస్థైర్యాన్ని ఈ నాయకుడు మాత్రమే ఇవ్వగలిగినాడు. మరే నాయకుడు ఇంత స్పష్టంగా గతంలో ఇచ్చిన దాఖలాలు లేవు అని చెప్పడానికి నిన్నటి ఆయన ప్రెస్ మీటే మనకు ప్రత్యక్ష సాక్ష్యం. ఆ నేపథ్యంలోనే మూడు రోజుల కిందట ప్రశాంతంగా ఉండబడిన ప్రొద్దుటూరు వారు గెలిచినారు, మనం ఓడినాం. అయినా బాధ లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చిన తీర్పును శిరోధార్యంగా భావించాల్సినటువంటి స్థితి. ఆ స్థితిని మనం గౌరవించే మనం స్వీకరించినాం. మన ఓటమిని మనస్ఫూర్తిగా స్వీకరించినాం. మనం తప్పులు చేసి ఓడినామా, తప్పులు చేయక ఓడినామా అనేది అప్రస్తుతం ఈనాడు, అప్రస్తుతం. ఆనాడు ఓడిన పది రోజుల కిందటనే అవన్నీ పరిశీలన చేసుకున్నాం, ఏ కారణాల చేత మనం ఓడినామని చెప్పి. సరే, మనం ఏ తప్పులు చేయకపోయినప్పటికీ, అభివృద్ధి చేసినప్పటికీ, సంక్షేమాన్ని మన పార్టీ ఇచ్చినప్పటికీ, మీ నాయకుడిగా నేను ఎంతో మానవత్వాన్ని ఈ ఊరి ప్రజల పక్క ప్రజల పక్షాన నేను ప్రవర్తించినప్పటికీ కూడా నీళ్ళు ఇచ్చినాం, రోడ్లు వేసినాం, కాలువలు వేసినాం, మార్కెట్ తెచ్చినాం, బస్టాండ్ తెచ్చినాం, బ్రిడ్జి తెచ్చినాం, దానం చేసినాం, ధర్మం చేసినాం, అన్నం పెట్టినాం, సచివాలయాలు కట్టినాం, ఆరోగ్యశ్రీలు కట్టినాం, అనేక రకాల మంచి కార్యక్రమాలు చేసినప్పటికీ మనం ఓడినాం. ఓడడానికి కారణాలు వేరే వేరే కారణాలు. ప్రజలు ఆశపడినారో, లేకుంటే వాళ్ళ పేదరికం చెడ్డదై మరింత ఆదాయం వస్తుందని చెప్పి వాళ్ళ భ్రమకు లోనైనారో, లేకుంటే మన వలన ఒకటో రెండో వాళ్ళకు నచ్చని విషయాలు కనపడి మనకు ఓటే లేదో మనం స్వీకరించినాం. తిరిగి ఐదు సంవత్సరాల తర్వాత రాబోయే ఎన్నికలకు మనం సంసిద్ధంగా ఉంటాం. ఈ ఐదు సంవత్సరాలు ఓడినామని చెప్పి ఇంటికే పరిమితం కాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో కానీ, పాలక వర్గానికి మేలు చేసే విషయంలో సహకరించడంలో కానీ, ఈ ప్రజలకు వచ్చే కష్ట నష్టాల్లో మనం తోడుగా ఉండడంలో కానీ గురుతర బాధ్యతగా భావించి మనసా వాచ కర్మేనా ఈ ప్రజల కోసమే మనం జీవిస్తాం, ఉండాం. ఊరు ప్రశాంతంగా ఉంది. వాళ్ళు ఎన్నో విషయాలు చేయకుండా ఉండారు. గమనిస్తానాం, ప్రశ్నిస్తానాం, పాత్రికేయుల సమావేశాలు నిర్వహిస్తానాం, ప్రజాస్వామ్యబద్ధంగా మనం వ్యవహరిస్తాం. ఇట్టి సందర్భాలలో మళ్ళా కొంత అలజడి ప్రొద్దుటూరులో కూడా ఒకటి రెండు సందర్భాలు మన కార్యకర్తలను పోలీసులతో కొట్టించే ప్రయత్నం, ఒకటి రెండు కేసులలో మన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం. సరే, అవి బహిర్గతమై మీ అందరికీ తెలిసి అది మళ్ళీ ఒక పెద్ద అల్లరిగా తయారు కాకూడదని చెప్పి నా వరకు మాత్రమే మాట్లాడడము, చెయ్యడము, ఆ విషయంలో వాళ్ళకి ఎంత ఉపయోగపడాలనో ఉపయోగపడము చేసి ఆ సమస్యను సర్దుబాటు చేయగలిగినాం ఒకటి రెండు సందర్భాలలో. ప్రశాంతంగా ఉందనుకునే సందర్భంలో నిన్న మళ్ళా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ పోయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలరే తెలుగుదేశం పార్టీలోకి పోయినాడు కాబట్టి ఆయన తెలుగుదేశం అనాలో వైఎస్ఆర్సీపీ అనాలో తెలియదు. ఆ కౌన్సిలర్ మళ్ళా పోయి సోషల్ మీడియాలో మమ్మల్ని అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టారు, మాట్లాడినారు కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్ ఆధారంగా శివారెడ్డి రమ్మంటారు, ఇంకొకటి రమ్మంటారు, ఇంకొకటి రమ్మంటారు. మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇంతవరకు ప్రొద్దుటూరులో ఉండే సోషల్ మీడియా ఏ ఒక్కరోజు కూడా అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టలే, అమర్యాదకరమైన మాటలు ఎప్పుడు కూడా మనం మాట్లాడలే, ఎవరి వ్యక్తిత్వాన్ని హననం చేసే పోస్టింగులు మనం ఒక్కటి కూడా లేవు. వాళ్ళు గుడ్డి పెట్టి ఎతుకులాడుకున్నా కూడా అవి కనిపించవు, మనకు వచ్చిన ఇబ్బంది లేదు. కానీ మన మీద వాళ్ళు పెట్టేటి కోకొల్లలు, కోకొల్లలు మన మీద వాళ్ళు పెట్టేటి. లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి, ఎన్నికల కంటే రెండు సంవత్సరాల ముందు నుంచి మనం చూస్తే నా మీద పెట్టేటైతే ఇన్ని ఉన్నాయి, ఒక బండికి ఉన్నాయి. నేను ఏ రోజు పట్టించుకోలే. పెట్టే పెట్టిన ఏమవుతుంది, ప్రజలు గుడ్డివాళ్ళు కాదు కదా, సత్యం ఏదో తెలుసుకుంటారు కదా అని చెప్పి నాకు బాధ కలిగిన అంశాలు కూడా ఎన్నో ఉన్నాయి. అందులో ఘోరాతి ఘోరంగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీల పరిధిలో రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆవులు పనుకొని ఉంటాయి. అవి ప్రజల పాదాచారులకు కానీ వెహికల్ పోయే వాళ్ళకు కానీ ఇబ్బంది. లేకుంటే అవి ప్లాస్టిక్ తిని చనిపోయే పరిస్థితి వస్తుంది, ప్లాస్టిక్ కవర్లు అందుకు తిని.
అటు రెండు వైపులా నష్టమైంది, ప్రజలకు నష్టమైంది, వాటికి నష్టమైంది. ఆ పరిస్థితి ఉండకూడదని చెప్పి మనము రంగారెడ్డి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని, నేను చెప్పిన తర్వాత మున్సిపల్ కౌన్సిలర్లు శ్రద్ధ తీసుకొని పురపాలక సంఘంలో ఉండబడిన ఆవులను చాలా సురక్షితంగా ఇక్కడి నుంచి తీసుకుపోయి ఉప్పరపల్లి దగ్గర ఆశ్రమంలో మనం వదిలి దాన్ని రక్షించి ప్రజలకు మేలు చేస్తే దాని మీద ఒక పోస్టింగ్ పెట్టినారు. రెండు వందల యాభై ఆవులను తరలించి రాచమల్లు వాటిని కలేబరాలకు అమ్మినాడు అని. ఇక దీన్ని ఏమనాలా ఏమనాలా వీళ్ళను? మనుషులు అనాలా, రాక్షసులు అనాలా? ఎవరైనా మనం హిందువులం, ఎవరైనా మీరు హిందువులు చెప్పండి, ఆవులను కలేబరాలకు పంపించే హిందూ ఎవడైనా ఉంటాడా? సర్వదేవతలను అందులో చూస్తాం మనం. సర్వదేవతలను కాలి గట్టెల దగ్గర నుంచి తల వరకు ఆ గోవులో సర్వదేవతలను చూస్తాం, పూజిస్తాం. మనం బయటికి పోతా అంటే గోవు ఎదురుకి వస్తే అదృష్టంగా భావిస్తాం. గోవును తాకి ముక్కొని మనం బయటికి పోతాం. ప్రత్యేకంగా గోవును పూజ చేస్తాం మనం. మనం గోవును కళేబరాలకు అమ్మి దాన్ని చంపడానికి ప్రయత్నం చేసి ఆ రెండు వందల యాభై గోవులు అమ్ముతానే రెండు వందల యాభై కోట్లు వచ్చింది నాకు. నేను సావుకారైనా. ఇట్లా పోస్టింగ్లు పెట్టినారు. ఇంకొక పోస్టింగ్ అయితే నన్ను షర్టు లేకుండా నేను పనుకునేట్టు పెట్టి డబ్బంతా నా మీద వేసినారు. డబ్బంతా అవినీతిగానే సంపాదించినట్టు. ఇసుక బకాసురుడని మా అన్న ఫోటో పెట్టినారు, నా ఫోటో పెట్టినారు, బంగారెడ్డి మీద పెట్టినారు. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కే మనం కూడా అదే పోలీస్ స్టేషన్కే పోయి గోసా మనోహర్ మనవాడు ఆ ప్రాంతంలోకి వచ్చేవాడు కాబట్టి గోసా మనోహర్ ద్వారా ఒక కంప్లైంట్ ఇస్తానా మనం కూడా. అయ్యా, గత రెండు సంవత్సరాలుగా సోషల్ మీడియాలో మా పైన, మా జగన్మోహన్ రెడ్డి గారి పైన, మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి పైన ఇదిగో ఇటువంటి పోస్టింగ్లు పెట్టి మా వ్యక్తిత్వాన్ని హననం చేసినారు కాబట్టి ఈ నెంబరు వరదరాజిరెడ్డి వాళ్ళ కుమారుడు వరదరాజు వాళ్ళది స్పష్టంగా ఉంది. ఎవరైతే దీనికి పాల్పడినారో వాళ్ళని ఇందులో చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని కేసు నమోదు చేయండి అని చెప్పి మనం కంప్లైంట్ ఇస్తున్నాం. ఆ కేసు కట్టినారు, ఈ కేసు కట్టు, ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఇది చెయ్యి, దాంట్లో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తే దీంట్లో ఈ, దాంట్లో రిమాండ్ పంపించే దీంట్లో పంపించు. ఇది ఉద్దేశం, ఇది ఉద్దేశం. ఇది కాకుండా మీ అందరికీ మళ్ళా స్పష్టంగా చెప్పేది ఏమంటే, నేను ఈ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి సమస్య కాదు, ఏ సమస్య అయినా ఏదైనా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ మాట్లాడదమ్మా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మిమ్మల్ని ఎవ్వరూ బాధ పెట్టే ప్రయత్నం చేసినా, పోలీసుల ద్వారా కానీ మరొక రూపంలో కానీ మిమ్మల్ని బాధ పెట్టే ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అందరికంటే మెరుగుగా, మెండుగా, ప్రత్యక్షంగా మిమ్మల్ని సంరక్షించడానికి ఈ రాచమల్లే ఫస్ట్ ఉంటాడు. అందరికంటే నేను పోలీస్ స్టేషన్కైనా వస్తా, మీతో జైలుకైనా వస్తా, మీతో ఎస్పీ దగ్గరికైనా వస్తా, మీతో రోడ్డు మీద ఉండేదానికైనా సంసిద్ధమే. మిమ్మల్ని పోలీసులు కొడితే నా ఈపు అడ్డం పెట్టేదానికి కూడా సంసిద్ధంగా ఉండా, దాని గురించి ఆలోచన లేదు. ఇప్పుడు ఈపు అడ్డం పెడతా, మరొక మూడు సంవత్సరాల తర్వాత జమిలీ ఎన్నికలు వచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఈపుకు వాతలు కూడా పెడతా, భయపడాల్సిన అవసరం లేదు. వదలం, ఇంతకు ముందు మాదిరి అయితే ఉండం, అంత మంచితనాన్ని అయితే ప్రదర్శించం. మీరు ప్రవర్తించే విధానం ఎట్లుంటే అట్లనే ప్రవర్తిస్తా. విత్తనం ఏదేస్తే ఫలం అదే వస్తుంది మిత్రులారా. ఇది అందరూ మతికి పెట్టుకోవాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, పోలీసులు. విత్తనం ఏది వేస్తే కాయ అదే వస్తుంది. మీరు ఒక విత్తనం వేస్తే మరొక ఫలం రాదు. మీరు ఈరోజు రాక్షసమైనటువంటి సంస్కృతికి బీజం వేస్తే అటువంటి ఫలాలే పండుతాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అటువంటి కార్యక్రమాలే మీకు కూడా ఉత్పన్నమవుతాయన్న సత్యాన్ని మీరు గ్రహించి జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఉంది. పోలీసులు కూడా జాగ్రత్తగా వారి ఉద్యోగ ధర్మాన్ని పాటించాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని మీ ద్వారా వారికి వినయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మీ విషయంలో గెలవడానికి ఓడడానికి నేను బాగా స్పష్టంగా చెప్తా ఉన్నా. ప్రజలకు సేవ చేసేదానికైతే రాచమల్లుకు అధికారం కావాలేమో. ఎమ్మెల్యే పదవి ఉంటేనే ఒక ఎంఆర్ఓతో మాట్లాడతా, ఒక కమిషనర్తో మాట్లాడతా, ఒక ఎస్పీ గారితో మాట్లాడతా, లేకుంటే ఒక రోడ్డు వేస్తా, ఒక నీళ్ళు ఇస్తా, ఒక రేషన్ కార్డు ఇచ్చేదానికి నాకు పదవి కావాలా ప్రజలకు సేవ చేసేదానికి. కానీ కార్యకర్తలు సంరక్షించడానికి కావాల్సింది పదవి కాదు మిత్రులారా. కార్యకర్తలు సంరక్షించడానికి కావాల్సింది నా ధైర్యం, నా త్యాగం, మీ పట్ల నాకుండే ప్రేమ, కృతజ్ఞత. మీ పట్ల రాచమల్లు కవి మెండుగా ఉన్నాయి. నర నరములోను మీ పట్ల నాకు కృతజ్ఞత ఉంది, నర నరములోను మీ పట్ల నాకు ప్రేమ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే నా జీవితమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైన మీతోనే నా ప్రయాణం, మీతోనే నాకు ఆనందం కూడా కలుగుతుంది. అందుకే ఏమి జరిగినా మీకు మీతో నేను ఉంటా. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే మీతోనే నేను ఉంటా. మీరు ఏమి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. మనకు అటువంటి పరిస్థితులు కూడా ఉత్పన్నం కావు. ప్రొద్దుటూరు నియోజకవర్గం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనందరం కూడా ఎంతో గౌరవమైన పరిస్థితుల్లో రాజకీయాలు చేసే మనుషులం. అవతల వైపు నుంచి కూడా అటువంటి ఆహ్వానాన్ని మనం పలుకుతూ ఉన్నాం కాబట్టి పరిస్థితులు ఎప్పుడు కూడా మన కంట్రోల్లోనే ఉంటాయని చెప్పి భావిస్తూ సెలవు.